దేవా, ఎందుకు నన్ను చేయి విడిచితివి అని పెద్ద ధ్వనితో. యాల? అంతకుముందు యేసయ్య ఎన్ని అద్భుత కార్యాలు చేసిండలేదు? గుడ్డివాళ్ళు, పుట్టి గుడ్డివాడు కన్నులు వచ్చా. 12 ఏళ్ళు రక్తస్రావంతో ఉండే ఆమె ఆయన బట్ట ముడితే స్వస్థత అయ్యా. ఎంతో మంది చనిపోయిండే లాజరు లేచొచ్చా. నోటి మాటతో లాజరు లేచిరా అంటే లేచొచ్చా. ఎంతో మంది, 2000 దెయ్యాలు పట్టిండేవాడు యేసుకి దైవ కుమారుడా, మాతో నీకేం పని అని సాగిలపడి ఇన్ని చేసిండేవాడు యాల ఈ మాట అంటున్నాడు? వింటున్నారా? అందరూ వింటున్నారా?
యేసు శరీరధారిగా ఉంటారు.
అట్లా కాదు. యాల మాట అని? ఆయనకి విడిపించుకునే లెక్కేం లేదు కదా.
ఇది దేవుని సంకల్పం అది.
ఇడీ సృష్టిలో ఉండే మానవ కుల జాతి ఒక పాపం అంతా ఆయన పైన వచ్చినాడు. పాపం ఆయన మీద ఉండేవాడు దేవుడు చేయిచ్చా. అందుకే నా దేవా, నా దేవా, ఎందుకు నన్ను చేయి విడిచితివి?
22వ కీర్తన 1వ వచనం. ನನ್ನ ದೇವರೇ, ನನ್ನ ದೇವರೇ, ಯಾಕೆ ನನ್ನನ್ನು ಕೈ ಬಿಟ್ಟಿದ್ದಿ? ನೀನು ಯಾಕೆ ನನಗೆ ಸಹಾಯ ಮಾಡದೆಯೂ ನನ್ನ కూಗನ್ನು ಕೇಳದೆಯೂ దూరವಾಗಿద్ది అని దావీదుడు కీర్తన రాస్తాడు.